రైట్, సమూయేలు గ్రంథం చూశారమ్మా? తీశారా? రెండో అధ్యాయం పదకొండవ వచనం. అమ్మా ఆ అమ్మా ఆ ఒక్కడు చదవండి అమ్మా. తర్వాత ఎల్కానా రమాలోని రమాలోని తన ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయిను. అయితే ఆ బాలుడు ఆ అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట ఆ పన్నెండవ వచనం చదవండి. ఏలీ ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులైండ్రి. తర్వాత పదిహేడవ వచనం. అందువలన జనులు యెహోవాకు నైవేద్యములు చేయుటయందు అసహ్యపడుటకు ఆ యవ్వనులు కారణమయ్యి గనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయెను. పద్దెనిమిదవ వచనం. బాలుడైన సమూయేలు నారతో చేయ నేయబడిన ఏఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. నిజంగా నేను దీనికి పెట్టిన టైటిల్ ఏంటంటే సమర్పణ అంటే ఎట్లుండాలి. అందరు చెప్పండి, టైటిల్ ఏంటి? సమర్పణ అంటే ఎట్లుండాలి. హల్లెలూయా. మనిషి నైజం ఏంది? మా మనిషి నైజం ఏంది చెప్పండి? నైజం ఏంది? వాస్తవంగా ఈనాడు మనుషులు ఎట్టున్నారంటే ఎదుటి వారిని చూసి పడిపోతున్నారు. ఎదుటివారు నలుగురు ఏం చేస్తే నలుగురిలో ఆ త్రోవలోనే మనుషులు నడుస్తున్నారు. అరే వాడు ఎందుకు వెళ్ళిపోయిండు, వాడికి బుద్ధి లేక వెళ్ళిపోయిండు, మనం ఆ మార్గంలో వెళ్ళకూడదు అనే ఆలోచనలు ఈనాడు మనుషుల్లో లేవు. చాలామంది రకరకాలైన కోరికలు, ఆశలు. అదిగో వాళ్ళు ఆ చీర కట్టుకున్నారు, నేను కట్టుకోవాలా, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, నేను కట్టుకోవాలి, వాళ్ళ కొడుకు పుట్టింది నాకు పుట్టాలా, వాళ్ళ కూతురు పుట్టింది నాకు పుట్టాలా, వాళ్ళలో నేను ఏం తక్కువ, వాళ్ళలో నాకేం తక్కువ, వాళ్ళ అయ్యి ఉన్నాయి నాకు అయ్యలేవు, వాళ్ళకి ఇయ్యి ఉన్నాయి నాకు ఇల్లు. శరీర సంబంధంగా మీ పోటీలు ఉన్నాయి కానీ నేను ఎంత ప్రార్థన చేయాలి, వాళ్ళలాగా నేను ప్రార్థన చేయాలి అనుకునేవారు ఈ రోజుల్లో లేరు. ఈనాడు మనుషులు ఎట్టున్నారంటే పడిపోయేవారిని చూసి పడిపోతున్నారు, చెడిపోయేవారిని చూసి చెడిపోతున్నారు. అదేంటంటే వాళ్ళు అంటున్నారా వీళ్ళు అంటున్నారా అని చెప్పి ఎదుటివారి మీద నింద వేస్తున్నారు. కానీ ఎదుటివారు ఏమండి ఎంతమంది పడిపోయినా నీ భక్తి జీవితంలో ఏ మాత్రం కూడా నువ్వు చల్లారిపోయేదానిగా ఉండకూడదు. ఎంతమంది నీ కళ్ళ ముందు ప్రార్థన చేసినా చేయకపోయినా, పాటలు పాడినా పాడకపోయినా, వాక్యం చదివినా చదవకపోయినా, నువ్వు ఒక నిత్యము వెలుగుతూ ఉన్న ఒక దీపంలాగా నువ్వు ఇంట్లో, నీ గ్రామంలో, నీ సంఘంలో, నువ్వు ఇంట్లో నీ ఇంట్లో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎప్పుడూ చెబుతా ఉంటాను, యోసేపు అన్నదమ్ములు పదకొండు మంది ఒక ఎత్తు అయితే యోసేపు ఒక్కడే ఒక ఎత్తు. దావీదు ఎనిమిది మంది అన్నదమ్ములు ఒక ఎత్తు అయితే దావీదు ఒక్కడే ఒక ఎత్తు. హల్లెలూయా.
హల్లెలూయా. నా ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డరా, ఎందుకు ఈరోజు ఈ టైటిల్ సమర్పణ అంటే ఎలా ఉండాలంటే, సమూయేలు వాళ్ళ అమ్మ ఏమండి పెళ్ళయి పదిహేను ఇరవై సంవత్సరాలైన సమూయేలుకు వాళ్ళ అమ్మకి పిల్లలు ఉన్నారా? లేరు. ఆమె చర్చిలోకి వచ్చి షిలోహులోకి వచ్చి ప్రేయర్ చేసుకుంది, ప్రభువా నువ్వు కనుక నాకు మగ పిల్లగాడిని ఇస్తే నేను చేసుకుని నీ చర్చిలో ఇస్తానయ్యా అని చెప్పింది. దేవుడు అన్నట్టుగానే మగ పిల్లగాడిని ఇచ్చిండు. అన్నట్టుగానే చేసుకుని చర్చిలో దేవుడికి అప్పగించింది. ఎవరండి? ఎవరు? అన్న మాట ఇచ్చింది, మళ్ళీ మాటను కూడా ఏం చేసుకుంది? నిలబెట్టుకుంది. కొంతమంది మాట ఇస్తారు, నిలబెట్టుకోరు. మాట ఇవ్వడమే వాళ్ళ పని, నిలబెట్టుకోవడం వాళ్ళ వల్ల కాదు. ఒక ఆయన అంటాడు, అయ్యగారండి ఎంతమంది వస్తారండి ఆదివారం ప్రార్థనకి? వంద మంది వస్తారు. వంద మందికి ఎంత చికెన్ పెట్టిందంటే నన్ను అడగ మాకు భారతం గారిని అడుగుపోను. హల్లెలూయా. ఇట్లా ఇరవై సార్లు అడిగింది నన్ను, నీ చికెన్ కోద్దాను, నీ ప్రార్థన కోక దండం. చూసారా, మనుషులు ఇట్లా తయారవుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డరా, అసలు ఆ భయంకరమైన ఆ బలహీనతల్లో అన్న ప్రార్థన చేస్తే కొడుకు పుట్టింది. మాట తప్పలేదు, ఎస్పీ చర్చిలో పడేసింది. పాలు విడిచిన తర్వాత, హల్లెలూయా, పాలు విడిచిన దగ్గర నుంచి ఏమండి అన్న సంవత్సరానికి ఒక్కసారి ఎక్కడికి వెళ్ళేదంట? షిలోహు వెళ్ళేదంట. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళేదంట? ఈ సమూయేలు దగ్గరికి వెళ్ళేదంట. సంవత్సరం అంతా కష్టపడి ఆ పని ఈ పని చేసుకొని ఒక చొక్కా కూడా కుట్టుకొని చేసుకుని ఎవరికి ఇచ్చేదంట? సమూయేలుకి ఇచ్చేది. ఎవరు అన్నం పెడుతున్నారు, చలికి ఎక్కడ పండుకుంటుండో, వానకి ఎక్కడ దొరుకుతుండో, మరి ఎవరు భోజనం పెడుతున్నారో, ఎవరు అసలు ఆ అమౌంట్ ఇస్తున్నారో, ఎక్కడ స్నానం చేస్తుండో, ఇవన్నీ ఎవరికి అప్పచెప్పింది? దేవుడికి అప్పచెప్పింది. నా కొడుకు నీకు ఇచ్చేసా, నీ చర్చికి ఇచ్చేసా, నీ పరిచర్యకి ఇచ్చేసా, ఇక నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇక నా కొడుకుని ఎవరు చూసుకుంటారు? నువ్వే చూసుకుంటావు అని చెప్పి ఆ పాస్టర్ గారు ఆ సమయం తెచ్చుకొని చర్చిలో వదిలిపెట్టింది. దేవునికి స్తోత్రం లేదు. హల్లెలూయా. చాలా మందికి దేవుడు పిల్లల్ని ఇస్తుండు. ఇద్దరు పిల్లలు ఉంటే ఒక అమ్మాయిని సేవ చేయండి, లేకపోతే అమ్మాయి మీద ప్రణాళిక లేకపోతే అబ్బాయిని సేవ చేయండి. కోత విస్తారంగా ఉంది, కోసేవాళ్ళు ఏమయ్యారంట చెప్పాలి. కోత విస్తారంగా ఉంది కానీ కోసే పనివారు లేరంట. అరే ఇక్కడిక్కడే సంఘాలు పెడుతున్నారు, ఇక్కడ చర్చి అంటే అక్కడ చర్చి, అన్నిల్లోకి వెళ్ళి వాక్యం సువార్త చెప్పండి. నా నామం ఎక్కడ ప్రకటించబడాలని బైబిల్లో ఉంది, అన్నిల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించండి. ఊళ్ళో చర్చి పెట్టే దమ్ము ఎవరికైనా ఉందా? హల్లెలూయా. ఎక్కడ ఏదో ఒక చర్చికి వెళ్ళేవాడి దగ్గరికి వెళ్ళి చర్చికి పెట్టడం, ప్రార్థనకి వెళ్ళేవాడి దగ్గర దేవుడిని ఇక్కడ పంపించిండు, దేవుడిని ఇక్కడ రమ్మన్నాడు, మరి నన్ను కూడా నాకు కూడా చెబుతారు కానీ చెప్పాలి నువ్వు. దేవునికి స్తోత్రం లేదు. హల్లెలూయా. ఒక సహోదరుడు వచ్చి నాకు దేవుడు నీకు బాప్తీసం అన్నాడు, మరి నాకు చెప్పలేదు, నాకు దెబ్బకి వెళ్ళిపోయింది. హల్లెలూయా. ఎక్కడెక్కడ వాళ్ళు లేస్తుంటారు. ఇలాంటి దొంగ బోధలు, దుర్బోధలు మీరు నమ్మమాకండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సరే, అది వేరే విషయం. నిజంగా ఆ కాలంలో సమూయేలును అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. సమూయేలును వదిలిపెట్టి వెళ్ళిపోతే ఆదివారం ప్రార్థన పెడితే మీకు బాగా అర్థంగా చెప్తున్నా, సమూయేలు ఏలీ తప్ప చివరికి ఏలీ కొడుకులు కూడా చర్చిలోకి వచ్చేవాడు కాదు. అసలు ప్రార్థన చేసేవాళ్ళు లేరంట. ఆ రోజుల్లో పాటలు పాడేవాళ్ళు లేరంట. అసలు మోకరించేవాళ్ళు లేరంట. ప్రార్థనకి వచ్చేవాళ్ళు లేరంట. ఏలీ ఏమో వాక్యం చెప్పడం, సమూయేలు కింద కూర్చోవడం.
ఏది ఏమండి వాక్యం చెబుతున్న సమూయేలు వినటం, చర్చి పోవటం, పట్టాలు తీయటం. నిజంగా ఆ టైంలో చుట్టూ చెడ్డవారు, చుట్టూ ఎవరండి చెడ్డవారు, చుట్టూ త్రాగుబోతులు, చుట్టూ తిరుగుబోతులు, చుట్టూ దుర్మార్గులు, చుట్టూ దొంగలు. ఆదివారం ప్రార్థన అయిపోగానే తలుపులు వేసుకోగానే ఏలి కుమార్ ఇటు నుంచి రావటం, కాలుకు పెట్టి బగలగొట్టడం, డబ్బులు తీసుకోవటం, మందాగి కొట్టుకాడ పడుకోవటం, ఆ చర్చికి వచ్చి ఆ మంచి మంచి అమ్మాయిలు తీసుకొచ్చి చర్చి వెనక రేపు చేయటం అంటారు. ఇట్లాంటి ఘోరమైన పనులు చేస్తున్నారు. చూడండి, సమూయేలు చిన్నోడు, వాళ్ళే పెద్దోళ్ళు. కనీసం సమూయేలు నిజంగా నా చుట్టూ ఇలాంటి వాళ్ళు ఉన్నారు, నా చుట్టూ ఇలాంటి ప్రజలు ఉన్నారు అని నా ప్రీతి వాళ్ళని చూసి ఎప్పుడు కూడా చెడు ప్రవర్తన నేర్చుకోలేదు. తన చుట్టూ ప్రార్థన చేసేవాళ్ళు లేరు, తన చుట్టూ భక్తి చేసేవాళ్ళు లేరు, తన చుట్టూ విశ్వాసం కలిగిన వాళ్ళు లేరు. అంతా చెడ్డవారే, చెడిపోయిన వాళ్ళే, చర్చికి వచ్చేవాళ్ళు లేరు, పాటలు పాడేవాళ్ళు లేరు. ఈయన చూసి ఏం నేర్చుకోవాలి, ఆమె చూసి ఏం నేర్చుకోవాలి? కనీసం ముందున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఒక్కళ్ళు కూడా చర్చికి వచ్చాడు కదంట ఆ రోజుల్లో. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. వాళ్ళు నేర్చుకోవడానికి ఎటువంటి పాఠాలు లేవు అక్కడ. చూసారా, ఎటువంటి మనుషులు అంత చెడ్డోళ్ళే, అంత చెడిపోయిన వాళ్ళే, ఒక్కడ కూడా అక్కడ మంచోళ్ళు లేడు. సమూయేలు ఉన్నప్పుడు ఒక ఏలి తప్ప. దేవుని కోసం గట్టిగా స్తోత్రం చేద్దాం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే సమూయేలు వాళ్ళని చూసి ఏం నేర్చుకోండి తెలుసా? వాళ్ళని చూసి చెడు నేర్చుకోండి. వాళ్ళని చూసి ఏం నేర్చుకుండో గట్టి చెప్పండి, ఏం నేర్చుకుండో? మంచి నేర్చుకుండో. హల్లెలూయా, హల్లెలూయా. నాకు బాగా గుర్తండి, రెండు వేల ఏడు ఆరు టైంలో నా ఫ్రెండ్ ఒకడు ఉండే, వాడు సిమ్లా వేసుకునేవాడు. వాడు సిమ్లా వేసుకుని ఇటు ఇటు ఉండేవాడు అని వచ్చేవాడు. ఒకరోజు అరే భలే ఉంది, ఎంత తీగ ఉంది, నోరు బాగా పండిందా, అరే నాకు రెండు ఒక్కలు పెట్టవారా? ఏం చేసింది తెలుసా, నాకు రెండు ఒక్కలు ఇచ్చి నేనేం చేశాను, నోట్లు వేసుకున్నాను. మీరు నమ్మండి నమ్మకపోండి, నా కళ్ళు తిరిగిపోయినాయండి. సిమ్లా వేసుకుంటే నిజంగా కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరిగి కింద కూడా పడిపోతాను. నాకు అనిపించింది, వాడిని చూసి నాకు అనిపించింది నేను కూడా సిమ్లా వేసుకోవాలనిపించింది. సిగరెట్ తాగడం చూసి నాకు కూడా సిగరెట్ తాగాలనిపించింది. మందు తాగేవాడు చూసి నాకు కూడా మందు తాగాలనిపించింది. లవ్ చేసేవాడు చూసి నాకు కూడా లవ్ చేయాలనిపించింది. కానీ సమూయేలు సిగరెట్ తాగడం చూసి సిగరెట్ తాగడం నేర్చుకోలేదు. మందు తాగేవాడు చూసి మందు తాగడం నేర్చుకోలేదు. త్రాగుబోతు చూసి త్రాగుడు నేర్చుకోలేదు. అబద్ధాలు చెప్పేవాడు చూసి అబద్ధాలు నేర్చుకోలేదు. గల్లాపేట పగలగొట్టి చర్చిలో వచ్చి డైరెక్ట్గా ఏలి కుమారులు ఏమండి గల్లాపేటలో డబ్బులు తీసుకుని తాగి రోడ్డు మీద పడుతుంటే సేవ చేసిన కొడుకులు సేవ చేయడం ఎక్కడి నుంచో వచ్చిన విశ్వాస కొడుకు నేనుంటో తప్పైందని చెప్పి సమూయేలు పడిపోలేదు. సమర్పణ కాపాడుకుంటూ, తన భక్తిని కాపాడుకుంటూ, తన విశ్వాసాన్ని కాపాడుకుంటూ, తన నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ, తన యథార్థతను కాపాడుకుంటూ, తన నీతిని కాపాడుకుంటూ, తన ఉనికిని కాపాడుకుంటూ, తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ, తన మనసును కాపాడుకుంటూ, తన కళను కాపాడుకుంటూ, తన పరిశుద్ధతను కాపాడుకుంటూ, తన వ్యక్తిగత జీవితాన్ని దేవుడికి అప్పగించుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. చుట్టూ ఉన్న పరిస్థితులు చెడిపోయింది, ఒక్కరు కూడా పద్ధతి కలిగిన వాళ్ళు అస్సలు చెప్పాలి.
చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ ఏమైపోయినాయి? చెడిపోయినాయి. ఒక్కరు కూడా పద్ధతి కలిగిన వాళ్ళు అక్కడ లేరు. ఎవరిని చూసి నేర్చుకోవడానికి అవకాశం లేదు. అందరూ బలహీనమైన, తన్ను బలపరిచే వాళ్ళు ఎవ్వరు కూడా అక్కడ. ఏ సమూయేలు రోజు రెండు గంటలు ప్రార్థన చేయాలి, ఏ సమూయేలు నువ్వు తెల్లారుజామున లేవాలి, ఏ సమూయేలు నువ్వు శనివారం శనివారం ఉపవాసం ఉండాలి, సమూయేలు చర్చిలోకి ఈ టైం అని చెప్పాడు ఉన్నారా? ఉన్నారా? సమూయేలు నువ్వు ఆ డ్రెస్ వేసుకోవాలి, ఈ డ్రెస్ వేసుకోవాలి, ఇదిగో అట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు అని చెప్పేవాళ్ళు ఆ రోజుల్లో సమూయేలుకు లేరు. సమూయేలుకు అసలు ఆ రోజు ఒక్కరు కూడా నీతి కలవాడు ఆ ప్రాంతంలో లేరు. అలాంటి టైంలో కూడా తన పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకుని, తన భక్తిని కాపాడు. ఈరోజు చర్చికి వస్తున్నాం, వాక్యం వింటున్నాం. మీ అమ్మ ప్రార్థనకి వెళ్ళేది, మీ నాన్న ప్రార్థనకి వెళ్ళేది, నీ ఇంట్లో బైబిల్ ఉంది, ప్రతి బుధవారం ప్రార్థన జరిగింది, ప్రతి శనివారం ప్రార్థన జరిగింది. నాకంటే ముందు సేవకులు ఉన్నారు, ఎన్నో.
ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము నడిపించును గాక. ఇశ్రాయేలుకు క్షేమం కలుగును గాక. కొలంబిస్ మహారాజ్కి, త్వరగా రాజుకి, పాపుల రక్షకుడికి హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. అందరూ.